ఈ వయసులో అట్లా అన్నీ ఇట్లా అంతా నమ్ముతారా?
ఇక్కడే పూజ చేసినారా?
ఇక్కడే ఇదే.
ఇదే ప్లేస్ లోనే.
ఇది ఈ కుప్ప తీసి అక్కడ వేస్తామంటానని ఎన్నో నమ్మాల.
నమ్మాలా, తప్పు కదా.
ఇట్లా తవ మంచి సెంటిమెంట్ ఉంటుంది.
అంత దైవ నిర్ణయం స్వామి, మన చేతిలో ఏముండదు. బట్ 1965లో అక్కడ బండి మీద కూడా రాసి పెట్టినారు. మొక్కు అనేసి ఇక్కడ మూడు మూడు రాయలు ఐదు ఐదు రాయలు వేసిపోతారంట. అంటే భయం వేస్తుంది లేండి, అప్పుడు అలా జరిగింది కాబట్టి మాకేదైనా జరిగితే చూడండి. గంటలు కూడా 200 సంవత్సరాల నుంచి ఉంది ఇక్కడ టెంపుల్.
లోనే అయ్యప్ప మరణించినాడు. ఇక్కడే బయలులోనే ఉండాలంట స్వామి. అప్పుడే అంటూ చూడు స్వామి, ఇట్లా రాళ్ళు తీసుకొని పోయింటే ఇట్లా జరిగింది.
అదే ఏందో జరిగింది అన్నారు కదా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను మీ హిందూపూర్ శశి అండి. ఈ రోజైతే కోడపల్లి గ్రామానికి అయితే వచ్చేస్తున్నాం. 200 ఇయర్స్ నుండి ఈ టెంపుల్ అయితే ఉందంట. ఈ వింతైన టెంపుల్ ని మీరు చూడాలంటే మాత్రం ఈ వీడియో ద్వారా లాస్ట్ వరకు చూసేయండి. ఈ వింతైన టెంపుల్ పేరు ఏంటంటే బట్ల మారప్ప స్వామి టెంపుల్. ఈ టెంపుల్ ఈ చుట్టుపక్కల చూస్తే పెద్ద రాయల కుప్ప అంట. అసలు ఈ రాయల కుప్ప ఎందుకు వేసినారు, ఈ చరిత్రని కనుక్కోవాలంటే మాత్రం ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. మొదటిసారిగా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. అదే విధంగా బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. మరెన్నో మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వచ్చేస్తా. Let's watch it. So friends, ఇక్కడ మెయిన్ థింగ్ ఏమంటే ఈ టెంపుల్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఇటు సైడ్ నుంచి ఇట్లా వెళ్తే కోడిపల్లి గ్రామానికి వెళ్తాదండి. సో ఇటు సైడ్ వచ్చేసి కొత్తపల్లికి వెళ్తాది. మెయిన్ ఏంటంటే ఇక్కడ బట్ల మారప్ప స్వామి టెంపుల్ అయితే ఉంది. ఇక్కడ ఎవరు వచ్చినా పెద్ద రాయల కుప్ప ఉంది. ఎందుకు వచ్చిందంటే ఎవరు వచ్చినా వాళ్ళ కోరికల మొక్కు అనేసి ఇక్కడ మూడు మూడు రాయలు ఐదు ఐదు రాయలు వేసిపోతారంట. మనం కూడా చూద్దాము ముందుకెళ్ళి. ఇక మనం కూడా మూడు మూడు రాయలు ఇక్కడ తీసుకునేసి అక్కడ గుడి దగ్గర కూడా పోదాము. సో గుడి దగ్గర కూడా పోదాము, వెళ్దాం రా రోహిత్. సో మనం ముందుకెళ్తే ఇటు సైడ్ గుడి దగ్గరికి వెళ్తే ఇక్కడ చూడండి బట్లమారప్ప స్వామి టెంపుల్లో చాలా వింతగా ఉంటదండి ఇక్కడైతే. ఇది చూడండి, ఈ లొకేషన్ లో చూడండి, అసలుకి రాళ్ళ కుప్ప చూడండి, అసలు ఎందుకుంది ఏంటుంది అనేది కూడా టోటల్ గా రివ్యూ అడిగేసి ఇక్కడ స్వామివారు ఉన్నారు, స్వామితో కూడా కనుక్కున్నాము. ముందుకెళ్దాం. సో ఇటు సైడ్ వచ్చేస్తే మనకి ఇక్కడ పూజా కార్యక్రమం చేసుకునేసి వెళ్దాము. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం ముందుకు వచ్చేస్తే ఇటు చూడండి, ఈ రాయల కుప్పు చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ అయితే ఎంతమంది మొక్కలు కోరుకొని ఇట్లా రాయలు వేసిపోయినారంట. ఇక ఇలా ముందుకు వచ్చేస్తే ఇక్కడ మనం టెంపుల్ దగ్గర కూడా పోవచ్చు.
ముందుకెళ్దాము. ఇక్కడ ముందుకెళ్తే ఇక్కడ చూడండి, ఎంతో మంది కోరికలు కోరుకొని ఆటలు కూడా కొట్టినారు ఇక్కడ. దాంతో పాటు ఇటు ముందరకు వచ్చేస్తే టెంపుల్ అయితే చిన్నగా ఉంది. ఇటు చూడండి రాసు. ఇక్కడ మనం చూస్తే చిన్న టెంపుల్ బట్లమారప్ప స్వామి. సో ఇక్కడ చాలా సత్యంగా కూడా కోరికలు కొంతమందికి నెరవేరినాయని కూడా స్వామి గారు అయితే చెప్పారు ఇంతవరకు. సో ఇక్కడ దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. సో ఇక్కడ చూడండి దగ్గర నుంచి కూడా మనము బట్లమారప్ప స్వామి. ఏంటి ఇంకా చాలా మంది వరకు చాలా మంది అన్నారు, ఏంటి ఇంత ఎడ్యుకేటెడ్ అయినా ఇంకా ఇలాంటివి ఉన్నాయంటే నిజమేనండి. ముందు కాలం నమ్మాలి, ఈ జనరేషన్ లో చాలా కష్టం. ముందు కాలంలో వాళ్ళు చాలా ప్రశాంతంగా ఉండాలి, ఇలా భక్తులు అంతా బాగా మొక్కునేసి దేవుళ్ళని అంతా బాగుండేవాళ్ళు. ఇది చూడండి ఇన్ని గంటలు ఉన్నాయి, ఎందుకున్నాయి చెప్పండి? వాళ్ళ కోరికలు కోరుకున్నారంట అప్పట్లో. సో అందుకే గంటలు ఇస్తాము. దాంతోపాటు అక్కడ ఇంకా బండ్లు కూడా ఇచ్చినారంట, పెద్ద పెద్ద రాయి బండ్లు. అది కూడా చూద్దాం కూర్చోవడానికి, మనం ఇటు చూడొచ్చు. ఇక ముందుకు వచ్చేస్తే ఇక్కడ స్వామి గారు అయితే ఉన్నారు. సో ఈ టోటల్ చరిత్ర గురించి అయితే స్వామి గారితో రివ్యూ అడిగేసి తెలుసుకునేసేద్దాం మరి. హాయ్ అంకుల్, నమస్తే.
అవును, నా పేరు హనుమంతరాయ స్వామి, మా ఊరు కొత్తపల్లి.
మీ పేరు? మీ ఊరు? కొత్తపల్లి. యాక్చువల్గా ఇక్కడ కోడపల్లి గ్రామానికి వెళ్ళే దారిలో ఇక్కడ బట్లమారప్ప స్వామి టెంపుల్ అయితే ఉంది. సో ఈ టెంపుల్ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది?
దాదాపు ఒక 150 200 సంవత్సరాలు నుండి ఉన్నది.
200 సంవత్సరాల నుంచి ఉంది ఇక్కడ టెంపుల్. ఇక్కడ చూస్తే చుట్టూ రాయలు ఉన్నాయి, కుప్పులు. ఇది అసలు ఎందుకు ఉంది ఇట్లా?
ఇట్లా ఒక స్వామి అనే అయ్యప్ప ఇక్కడికి వచ్చిందంట. వచ్చి ఇక్కడ వేప వృక్షం అనేది ఉంటే ఆ స్వామీజీ వచ్చేసి ఇక్కడ నిద్రించినాడు అనమాట. నిద్రించింటే నిద్ర వ్యవస్థలోనే అయ్యప్ప మరణించినాడు.
ఇక్కడ ఈ ప్లేస్ లో
ఇక్కడ ఈ ప్లేస్లో మరణించినాడంట. అప్పుడు చుట్టుపక్కల గ్రామాలలో పలాని స్వామీజీ అక్కడ చనిపోయినాడు, పదండి అంత్యక్రియలు చేస్తామని ఇక్కడనే ఆ స్వామితో చేసి ఒక వచ్చిన వాళ్ళంతా నైవేద్యంగా 3 రాళ్ళు కావచ్చు, 5 రాళ్ళు కావచ్చు అట్లా వేసినారనమాట.
ఓకే. సో అంటే ఆయన ఇక్కడే పూజ చేసినారా ఇదే ప్లేస్ లోనే?
ఇక్కడే ఇదే ప్లేస్లోనే చేసినారు.
ఓకే. సో ఇక్కడ బట్లమారప్ప స్వామి గుడి కూడా ఉంది.
ఆ స్వామినే బట్ల భైరవ స్వామి.
అతన్నే ఓకే, అందువల్ల ఇట్లా చేసినారు అయితే మళ్ళీ.
అతనికి బట్టలు ఉన్నా లేదు,
సో చూడండి, అప్పట్లో చనిపోతే ఇక్కడే పూంచారంట. సో అతనే బట్ల మారప్ప స్వామి అంట. సో అందువల్ల ఈ ప్లేస్ ఇట్లా ఏర్పడింది.
బట్టల బయట
పోతే
దాని గురించి చెప్తానండి. అప్పుడు ఈ వాహనాలు ఇవంతా ఏం లేవు కదా. ఇక్కడ 50 కిలోమీటర్లు కావచ్చు, 100 కిలోమీటర్లు కావచ్చు, హిందూపురకు ఇదే రహదారి అన్నమాట.
ఓకే.
ఇట్లా ఇదే రహదారి హిందూపురంకి. అప్పుడు ఏం చేస్తారంటే బట్టబయలు స్వామి గుర్తా పోతాము, మీకు పూల అడవి, కాయల అడవి, ఏటి అడవి, ఆ 3 రాళ్ళు కావచ్చు, 5 రాళ్ళు కావచ్చు తీసుకొచ్చి వేసిండే కుప్ప ఇది ఇంత ఇదైంది.
ఓకే.
వాహనాలు పెరిగే కొద్దీ ఇప్పుడు రాళ్ళు వేసేవాళ్ళు లేరు. తెలిసిన వాళ్ళు కూడా ఇప్పుడు కూడా తీసుకొచ్చి
ఓకే. సో యాక్చువల్ తెలియదు, అందువల్ల కొద్దిగా తెలిపిద్దాం అనేసి ఒక వీడియో చేయడానికి వచ్చాను స్వామి. మెయిన్ అంటే అదే మామూలు ఇప్పుడు దేవుడికి పూలు ఇవన్నీ తీసుకోవాలి కాబట్టి ఇదే ఒక నైవేద్యంగా వాళ్ళు
అసలు పువ్వా గ్యాప్ చెల్ల, ఏమీ గ్యాప్ చెల్ల.
ఓకే.
రాళ్ళు ఈ చుట్టుపక్కలంతా ఇక్కడంతా ఇప్పుడు ఉన్నాయి రాళ్ళు. అవైతే కొన్ని మైళ్ళ నుండి కూడా తెచ్చేసినారు.
ఓకే. మూడు అప్పుడు మేము కూడా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళ ఊరు ఇదే. అప్పుడు 3 రాయలు, 5 రాయలు, 7 రాయలు ఇట్లా గుడి చుట్టూ వేసేవాళ్ళు.
3, 5 ఇట్లా వేసినారు అనమాట.
అట్లా.
దీనిగా వాళ్ళకు మొక్కుబడి చేసుకోండే వాళ్ళు 1964లో చూడండి ఆ బండ ఫస్ట్ అక్కడ వాళ్ళ మొక్కబడి ఈ బండ వేసినారు అనమాట.
ఇదా ఈ బండా? ఓకే ఓకే.
మళ్ళీ వచ్చేసి అక్కడ వేసినారు, అక్కడ వేసినారు, కొన్ని పూడిపోయింది. ఇక్కడ ఈ పెరిగే కొద్దీ ఈ బండలు ఇక్కడ పూడిపోయినాయి.
అవునవును. ఇక్కడ ఇంకా ఇవన్నీ చూస్తే ఆటలు ఇవన్నీ జరుగుతుంటాయి.
జరుగుతా
ఎంత అంటే కోరికలు వీళ్ళు కోరుకుంటే
వాళ్ళ కోరికలు నెరవేర్చిండాయి కాబట్టి వాళ్ళు ఫలాని
సో తప్పకుండా ఇక్కడ కోరికలు కోరుకుంటే నెరవేరినాయా?
నెరవేరినాయి.
నెరవేరినాయి సార్.
కాకపోతే వాళ్ళకి అంత ఇదిగా ఆ బండ ఒకటి గుర్తుపెట్టుకోండి.
ఓకే ఓకే.
వాళ్ళు వాళ్ళు
అంటే వాళ్ళ కోరికలు నెరవేరడం వల్లే ఆ బండ్లు కూడా ఇక్కడ.
వాళ్ళకు వచ్చేసి ఆ బండ వేసినోడు పాగోడ తాలూకా, పాగోడేనా వాళ్ళ నేటివ్ ప్లేస్.
ఓకే. పాగోడ.
వాళ్ళ కొడుకులు వాళ్ళకంతా ఇక్కడ బంధువులు ఉన్నారు. వాళ్ళకి ఇక్కడ మ్యారేజ్ అయింది.
అవునవును.
వాళ్ళు ఇప్పుడు కూడా వచ్చి వాళ్ళు 5 ఏళ్ళకి 3 ఏళ్ళకి వాళ్ళు ఇప్పుడు కూడా ఏదో ఒక యాట కొట్టి ఏదో 10 మందికి అన్నం వేసి పోతూ ఉంటారు.
ఓకే ఓకే. మెయిన్గా ఇంకో క్వశ్చన్ ఏమంటే, ఒక 50 ఇయర్స్ బ్యాక్ ఏమో, ఒక 50 ఏళ్ళలో ఎప్పుడప్పుడు ఒక ఆయన వచ్చేసి ఇక్కడ రాళ్ళు కుప్ప తీసుకొని వెళ్ళిపోయింటే ఏదో జరిగిందంటే ఏదో సన్నివేశం.
అది ఇక్కడ రాళ్ళు తీసుకొని పోయితే ఆ వాహనం కూడా కదిలినలేదంట.
అవునా?
ఇప్పుడు నాకు వచ్చేసి 60 ఏళ్ళు, 50 ఏళ్ళు అంటున్నావు, 60 ఏళ్ళ క్రితం అది, అంతకు ముందు
అంతకు ముందు? ఓకే ఓకే. అంటే ఈ రాయల కుప్ప తీసుకొని పోవడానికి ట్రై చేసినాడు కానీ కుదరలేదు.
తీసుకున్నాను, కుదరలేదు.
ఓకే ఓకే.
ఆయన మళ్ళీ వచ్చేసి అది ఇక్కడే దుబ్బేసి దానికి బదులుగా ఇంకొకడు ఏరిచ్చి వేసిపోయినాడు అనమాట.
అవునవును సార్. ఓకే, చూడండి ఫ్రెండ్స్, మొత్తం చాలా చాలా విషయాలు ఉన్నాయి. సో మీరు కూడా ఇక్కడ వచ్చేసి పూజా కార్యక్రమం కూడా చేసుకోవచ్చు వచ్చేసి.
చేసుకోవచ్చు.
ఇక్కడ ఇంకా ఏమైనా జాతరలు అలాంటివి ఏమైనా చేస్తుంటారా?
అదే అదే జాతర అంటే ఇదే ఎవడన్నా వచ్చి యాట కొట్టడము, 10 మందికి అన్నం వేసిపోవడము, కొందరు ఇక్కడ కొట్టుకొని వాళ్ళ ఊరికి ఎత్తుకుపోయి చేసుకొని తింటారు.
ఈ గుడికి? అంతే అంతే అంతే.
కొందరు ఇక్కడ ఈ సంతానం లేకుండా వాళ్ళకి, సంతానం సంతానం ప్రాప్తి కూడా ఆ స్వామి వల్ల మాకు అయిందాయి అనే
అవునవునులేండి. నిజంగా సంతానం అయ్యింది, జరిగింది.
నిజంగా వచ్చి వాళ్ళు ఇక్కడ మళ్ళీ వచ్చేసి పుట్టిన వెంట్రుకలు, పుట్టెంట్రుకలు ఇక్కడ తీపిస్తారు.
పుట్టేటప్పుడు. Okay okay.
ఇట్లా అన్నీ చేస్తూ ఉంటారు అనమాట.
మరొక విషయం ఏమంటే అంకుల్, యాక్చువల్గా శ్రీరామనవమికి మనం శ్రీరామ అంటే మామూలు ఆంజనేయ స్వామి టెంపుల్, శ్రీరాముడు టెంపుల్లోనే పూజా కార్యక్రమం చేస్తారు. కానీ శ్రీరామ నవమి రోజు ఈ గుడి చుట్టూ ఏదో కార్యక్రమాలు కూడా చేస్తారంటే ఏంటి?
అదే ప్రదక్షిణ ఎద్దుల బండ్లు మా గ్రామీణ భాషలో పారాడు బండ్లు అంటారు వాటికి. ఎద్దులకి బాగా డెకరేషన్ చేసుకొని
అంటే ఎక్కడ ఎవరు యా ఊరు వాళ్ళు?
అందరూ చేస్తా ఉంటారు. ఇప్పుడు మామూలుగా ఎద్దులు మా గ్రామంలోనే ఒక జత రెండు జతలు ఉన్నాయి. ఇప్పుడు మెయిన్ అంటే ఇప్పుడు ఆ గ్రామంలో ఒక 30 జతలు 40 జతల వరకు ఇప్పుడు ఎద్దుల బండ్లు ఉన్నాయి.
ఓకే, వాళ్ళు వచ్చి ఏం చేస్తారు అంకుల్?
ఎద్దులకు డెకరేషన్ చేసుకొని వచ్చి మా పానకాలు అవి వాళ్ళు తీసుకొచ్చి అందరికి పెసరబ్యాళ్ళు అన్ని పంచి మజ్జిగ ఇట్లా అంతా చేసి ఇట్లా రౌండ్ అప్ వేసుకొని మూడు
అంటే ఈ గుడి చుట్టూ 3 రౌండ్లు వేస్తారు ఎద్దుల బండిలో వచ్చి.
రౌండ్లు.
ఆ తర్వాత ఇక్కడ పానకాలు పెసరబేలు అన్ని ఇచ్చేసి వెళ్తారు. ఇంకా ఈ చుట్టుపక్కల గ్రామాలు అందరూ వస్తుంటారు ఇక్కడ
అంతా వస్తుంది. అది 3 గంటల టైం ఇదంతా ఈ ప్రాంగణం అంతా మొత్తం నిండిపోతుంది.
జనాలు శ్రీరామనవమి రోజు.
నిండిపోతుంది.
మరొక విషయం ఏమంటే ఇక్కడ రాళ్ళు కుప్పలు లాగే ఉంది కదా, దీన్ని ఒక టెంపుల్ గా కూడా నిర్మించవచ్చు కదా ఇక్కడ.
ఇప్పుడు మీరు టెంపుల్ నిర్మించేదానికి దానికి దాతలు కూడా ఉండారు. ఈ స్వామి ఇట్లే నాకు బయలుగా ఉండాలంటాననేమో అది చెప్పినానా, అది నిజమో అబద్ధమో అది మాకు తెలియదు.
అవునండి.
ఇట్లే బయలుగానే ఉండాలంటాననే అనుకున్న అనే ఒక వార్త కూడా పెద్దోళ్ళు అంటా ఉన్నారు.
ఓకే.
అంటే 90 ఏండ్లలో 100 ఏండ్లలో ఇట్లా వాళ్ళు అంతా అంటారు, బయలులోనే ఉండాలంట స్వామి, గుడి కట్టేదానికి డబ్బులు లేక కాదు, దాతలు లేక కాదు, ఇట్లా బయలులోనే ఉండాలంట అనే
అట్లా ముందు కాలంలో అట్లా చెప్పినారు, దానికి అదే ఫాలో అవుతాను.
అదే ఫాలో అవుతాను. నువ్వు అదే నువ్వు అప్పుడే అంటూ చూడు స్వామి, ఇట్లా రాళ్ళు తీసుకొని పోయింటే ఇట్లా జరిగింది, ఇవి ముట్టేదానికి భయపడతాను.
అదేలేండి ఏమన్నా అదే ఏందో జరిగింది అన్నారు కదా. అవును అవునవునులేండి సార్.
ఇది ఈ కుప్ప తీసి అక్కడ వేస్తామంటానని ఎన్నోసార్లు మేము ప్రయత్నం చేస్తాము, ఎవరు వచ్చి ముందుకు
అంటే భయం వేస్తుంది లేండి, అప్పుడు అలా జరిగింది కాబట్టి మాకేదైనా జరిగితే ఫ్యామిలీ సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి కాబట్టి.
ఇది ముందరికి ఇది ఈటికే ఉంది స్వామి.
అవును సార్.
ఇది ఇంత మేము చూడంగా ఇంత పెరిగింది.
అవునవునులేండి.
సో ఇలాంటి సిచ్యువేషన్ కూడా ఇక్కడ ఉంది. అందువల్ల గుడి నిర్మించడానికి కూడా కొద్దిగా వెనకబడుతున్నారు. ఓకే స్వామి.
లేకపోతే అంత ఈ వాహనాలు ఇట్లా అవన్నీ ఏం లేక ఉండింటే పూర్వం మధ్యనే 70 మైళ్ళు 80 మైళ్ళ నుండి నడుచుకొచ్చే వాళ్ళు అంటే ఈ ప్రాకారం అంతాను మొత్తం ఇట్లా రాళ్ళ కుప్పతోనే నిండిపోవు.
అవును సార్. అవునవును అవునవును. ఇప్పుడు కూడా చాలా వరకు ఇప్పుడు కూడా మూడు మూడు రాయలు అట్లా వేసుకుపోతూనే ఉన్నారు కదా స్వామి వచ్చేవాళ్ళు.
తెలిసిండే వాళ్ళు గాడి నిలిపి కూడా అక్కడ నుండి తీసుకొని వచ్చి తెలిసిండేవాళ్ళు తెలిసి మొక్కుకుంది.
అవునవును. Okay okay sir, thank you sir.
Thank you.
So ఇక్కడ చూడండి, దగ్గర నుంచి కూడా మనము బట్ల మారప్ప స్వామి. సో చాలా మందికి కోరికలు కోరుకోంటేనే ఇట్లా గంటలు కూడా చూడండి, గంటలు కూడా ఇక్కడ కట్టినారు. ఎంతో మంది కోరికలు కూడా కోరుకోండి అంటే చాలా కూల్ గా ఉంది కదా ఇక్కడ ప్లేస్. ఏం రోహిత్, చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా కూడా ఉంది ఈ టెంపుల్ కి వచ్చినందుకు ఈరోజు.
బాగుంది, కూల్గా ఉంది.
దాంతో పాటు ఇక ఈ చుట్టుపక్కల చూడండి, ఇక్కడ కూడా అంతే, ఇదంతా టోటల్ గా అంతా చాలా మంది కోరికలు నెరవేరింటేనే గంటలు ఇచ్చినారు. దాంతో పాటు ఈ చుట్టుపక్కల చూడండి, రాయి కుప్పు, టోటల్ రాయితోనే ఈ టెంపుల్ నిండిపోయిందండి. ఇక పద వెనక్కి. దాంతో పాటు ఎంతమంది ఆటలు అండి ఇక్కడ, కోడ్లు గొర్రెలు అన్ని ఆటలు కూడా కోరికలు కోరుకొనేసి వాళ్ళు అక్కడ కట్టినారు చూడండి అంతా. ఇక్కడ కూడా మన గంటలు, అదే విధంగా వేప చెట్టు కూడా ఉంది. ఈ చుట్టుపక్కల కూడా అంతా పొలాలు. సో ఫ్రెండ్స్, దాంతో పాటు ఇక్కడ కోరికలు కూడా నెరవేరినాయంట. అప్పట్లో 1965లో అక్కడ బండి మీద కూడా రాసి పెట్టినారు. సో అప్పట్లో పాగోడ నుంచి వచ్చారంట. సో వాళ్ళు ఏదో కోరికలు కోరుకుంటే ఈ కూర్చోవడానికి బండరాయిని కూడా అరేంజ్ చేస్తున్నారంట అప్పట్లో. ఇక్కడ చూపిస్తాం రా సుహాస్, ఇది చూడు, 3/1/1965 అంట. సో పాగోడ రామప్ప అంట. సో ఎవరో పాగోడకు సంబంధించిన వ్యక్తులు అప్పట్లో ఏదో కోరికలు కోరుకుంటే నెరవేరినాయంట. అందుకు ఈ బండలు ఇటు సైడ్ కూడా ఇచ్చినారు చూడండి. ఇక్కడ కూర్చున్నారు చూడండి స్వామివారు కూడా ఈ బండ్లు. దాంతో పాటు ఇటు సైడ్ కూడా ఉన్నాయి చూడండి స్వామి. ఇది నీళ్ళ ట్యాంకు, ఇది కూడా దాతలు ఇచ్చిండే వాళ్ళు.
దాత ఈ చేనోళ్ళు వాళ్ళ రిలేషన్స్ అన్నదమ్ముల ఇక్కడ ఈ ట్యాంక్ పెట్టించి వాళ్ళ బోర్ నుండి ఇక్కడ ఎప్పుడు నీళ్లు అయిపోయినట్లల్లా పైప్ ద్వారా.
ఓకే ఓకే. ఎప్పుడు వాటర్ ఫెసిలిటీ ఇది పైప్ లో ద్వారానే పోతాను, ఈ చిన్న పైప్ లో. అవును, ఓకే. ఆ ఇంటి వాళ్ళ ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఇంటి వాళ్ళే ఇక్కడ దాతలుగా ఇచ్చారంట. దాంతో పాటు స్వామి ఈ బండ్లు ఉన్నాయి కదా, ఇది కూడా ముందు ఇచ్చిండే వాళ్ళనా? ఈ బండ్లు యాక్చువల్గా ఎవరు అన్నారు, చాలా రోజుల నుంచి ఎవరో తెలియదు అంటే ఎవరు ఇచ్చినారు?
ఇచ్చింది స్వామి. మాకే తెలీదు, అభివృద్ధి చేసిపోయినారు.
అవునంటే దేవుడికి ఇచ్చిపోయినారు కానీ ఇంకోటి ఏమంటే ఈ జనరేషన్ లో చిన్న ఏదైనా చిన్న నార్మల్ ఒక చిన్న పెన్ను దొరికినా కూడా వదలే కాలం కాదు ఇప్పుడు.
దాతలు.
కానీ రాయి పెట్టిన ఎత్తుకోపోవడం అంటే ఆడ ఒకప్పుడు తీసుకోపోయారు కాబట్టి ముందు భయం, ఆ భయం ఉంది కదా, ఎవరు టచ్ కూడా చేయరు దాన్ని తీసుకోపోవడానికి, ఆ భయం అనేది ఉంటుంది.
భయము లేదు లేదు తీసుకో.
ఓకే, ఇది చూడండి ఫ్రెండ్స్, ఈ పక్క కూడా ఎంతో మంది దాతలు కూర్చోవడానికి ప్లేస్ కూడా అరేంజ్ చేసి పెట్టారు అప్పట్లోనే. ఇంకా ఈ చుట్టుపక్కల టోటల్ అదంతా రాయలే కదా స్వామి, అంతా ఈ ఒక టోటల్ ఆ గుడి చుట్టూ
అంతా మొత్తం ఇదంతా రాళ్ళే రాళ్ళే. ఈ బండలు కూడా కొన్ని పూడిపోయింది
బండ్లు ఉన్నాయి ఇంకా పక్కంతా.
అక్కడ. మేము మాకు 60 ఏళ్ళు అవుతుంది. మేము ఆ మానం చూడు అక్కడి నుంచి అక్కడే చూసింది. ఇదంతా మళ్ళీ పెరిగింది.
మళ్ళీ అందరూ వచ్చే వాళ్ళందరూ అదేంటో తెలియదు, ఆ కాలంలో ఇట్లా ఎవరు పోయినా కూడా ఇది కంపల్సరీ పోయే వాళ్ళు ప్రతి ఒక్కరు మూడు మూడు రాయలు వేయాలని చెప్పేవారంట వాళ్ళు.
పూలు కానీ టెంకాయ కానీ గ్యాపం రాదు.
రాదు, వీటికి వస్తే రాయలు వేసి రావాలని ఒక ఆచారం అప్పటి నుంచి అట్లా ఫాలో అవుతున్నారు అంతా.
ఎట్లా వస్తే రాళ్ళు, ఆ రాళ్ళే నైవేద్యంగా అప్పట్లో.
అప్పట్లో చేస్తాను. చాలా వింతగా ఉంది కదా అసలు, చాలా చాలా వింతగా ఉంది. కానీ ఇక్కడ ఎంతో మంది వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేరు చేసుకునే వాళ్ళు కూడా ఇక్కడ గంటలు కూడా కట్టినారు, ఇంతవరకు చూసాము. సో మొత్తానికైతే ఈ లొకేషన్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఓకే స్వామి, thank you sir. స్వామి గారు అయితే చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. యాక్చువల్ గా నేను వీడియో షూట్ చేసేకి వస్తే ఎవరు మనుషులు లేరు ఈడ, కానీ ఆ భగవంతుడేనేమో స్వామి ఇట్లా నడుచుకొని వచ్చినాడు. ఇంకా స్వామి గారే మాకు ఇన్ఫర్మేషన్ అంటే ఆ దైవం, ఆ దైవ నిర్ణయం అంతా మొత్తానికి అలా జరిగింది. ఎందుకంటే మేము వచ్చేస్తే ఒక అన్న మాత్రమే ఉన్నారు ఇక్కడ, ఆ అన్న ఉన్నారు కానీ ఎవరితో మాట్లాడించాలో తెలియదు ఈ లొకేషన్ లో. ఇంకా వస్తారంటే అందరూ బయట ఉన్నారు, కానీ కరెక్ట్ టైంకి ఇది వచ్చే మీరు కొంచెం ఒక 10 minutes తర్వాత మీరు వచ్చినారు. అంతే అంతే దేవుడి నిర్ణయం అంతే. సో మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు స్వామి, thank you స్వామి. ఈ చుట్టుపక్కల కూడా అంతా టోటల్ గా ఇంతవరకు స్వామి చెప్పారు, ఆ అటుపక్క మాత్రమే ఉన్నాను రాయలు. ఇదంతా ఇన్ని సంవత్సరాల నుంచి రాయల కుప్పలు అయితే ఈ పక్క ఇట్లా వచ్చింది. ఈ చుట్టుపక్కల ఈ పక్క వెనకాల పోదాం రా చూద్దాము. యాక్చువల్ గా మూడు మూడు రౌండ్లు వేసేసి వెళ్తారంట ప్రతి ఒక్కరు వస్తే. ఇటు చూడండి, ఒక 200 సంవత్సరాల నుండి ఇలా అప్పట్లో మన బట్లమారప్ప స్వామి గారు చనిపోతే ఇక్కడ సమాధిగా ఇక్కడే చేసి ఇక్కడే పూజా కార్యక్రమాలు కూడా చేస్తానంట స్వామి. ఇక్కడ మాత్రమే కదా ఉండింది రాయలు అప్పుడు, ఈ కొద్ది రోజుల్లో ఉండిందంటే ఇంతే. కానీ వాళ్ళ కోరికలు ప్రతి ఒక్కరు ఎవరు వచ్చినా ఈ చుట్టుపక్కల గ్రామంలో ఎవరు వచ్చినా మూడు మూడు రాయలు వేసిపోయేవాళ్ళంట. చాలా వింతైన చరిత్ర మీ అందరి కోసం అయితే తీసుకొచ్చాను. ఈ పక్క కూడా చూడండి, ఇదంతా రాయల కుప్పే కదా స్వామి, అంతా రాయల కుప్పే.
ఇంకా ఈ చుట్టుపక్కల చూస్తే ఇక అంతా చేనులో. సో ఎక్కడ దేవుడు ఉంటే అక్కడ పచ్చదనం ఉంటుంది అంటారు. ఈ చూడండి, ఈ చుట్టుపక్కల అంతా పచ్చగా ఉంది. సో దైవాన్ని నమ్ముకోండి, కష్టపడండి, ముందుకు వెళ్ళండి.
నుండి ఒక జంట వచ్చినారు ఇక్కడికి.
స్వామి.
కొత్తగా మ్యారేజ్ అయింది వాళ్ళకి. ఇక్కడ బర్త్డే చేసుకుంటారు ఆ అబ్బాయిది. కాదు ఏమబ్బాయి మీరు ఇక్కడ చేసుకుంటా అంటే సిచ్యువేషన్ ఏంటి అంటేనంటే, ఇక్కడ భగవంతుడు అనేవారు ఉన్నారు స్వామి, ఇదొక నాకు ఒక సెంటిమెంట్ అని ఒక యూత్,
అవునా? ఓకే ఓకే ఓకే.
ఇదొక నాకు ఇట్లా
ఈ గుడిలో నాకు మంచి జరిగింది, నాకు ఒక సెంటిమెంట్, నా బర్త్డే ఇక్కడే చేసుకోవాలని వచ్చేసారు.
నా బర్త్డే
వచ్చి ఆ సెంటిమెంట్ ఇక్కడే కట్ చేసుకొని పోయాను కేక్.
ఇక్కడే కేక్ కట్ చేసి మాకు కూడా అంత ఇచ్చి కేక్
ఓకే, అంటే మన హిందూపూర్ వాళ్ళు.
హిందూపురం వాళ్ళు
సో చూడండి ఫ్రెండ్స్, అంటే దైవాన్ని నమ్ముకోవాలి స్వామి, నిజమే కదా.
మంచి సాఫ్ట్వేర్, ఆ పిల్లలు మంచి సాఫ్ట్వేర్
సాఫ్ట్వేర్ ఆయనకి ఏదో మంచి జరిగిండొచ్చు.
జరిగింది. అక్కడ మీకు దండి దేవాలయాలు ఉన్నాయి కదా హిందూపురంలోనే అంటానంటే, అట్లు కాదు స్వామి, అక్కడ మంచి మంచి లక్షలు పెట్టి కట్టిందొచ్చు, ఇట్లా చాలా మంచి సెంటిమెంట్ ఉంటుంది అంటానని ఆ అబ్బాయి చెప్పినాడు అనమాట.
ఓకే స్వామి, అంటే ఆయనకి ఏదో జరిగింది అదే, అందువల్లే ఇప్పుడు నాకు మంచి జరిగితే నేను ఇక్కడికి వచ్చేసి అదేదో ఒకటి వచ్చిపోతానే ఉంటాము. అది అంతా దైవ నిర్ణయం స్వామి, మన చేతిలో ఏముండదు. బట్
ఇలా నీ వయసులో అట్లా అన్నీ ఇట్లా అంతా నమ్ముతారా, కానీ ఆ అబ్బాయి వచ్చి ఇక్కడ చేస్తానంటే
అవునవును స్వామి, అదే యాక్చువల్ నా వరకు కూడా కామెంట్స్ వచ్చాయి. నా వీడియోస్ ఇప్పుడు షూట్ చేస్తుంటాను కదా, కామెంట్స్ వచ్చాయి, ఈ జనరేషన్ ఇంత ఎడ్యుకేటెడ్ అయ్యి కూడా ఇవన్నీ నమ్ముతారా? నమ్మాలా, తప్పు కదా, నమ్మాలా.
నమ్మాల నమ్మాల
నమ్ముతూ ముందుకు పోవడమే లైఫ్. సో దేవుని నమ్ముకున్నా ముందుకు పోదాం, కష్టపడాల, దేవుని నమ్మాలా, కష్టపడాలి, ముందుకు పోవాలి.
కష్టపడాలి.
ఆటోమేటిక్గా రిజల్ట్ ఆటోమేటిక్ ఇస్తాడు
ఊరికే ఉంటే దేవుడు ఇస్తాడు. దేవుని నమ్మి కష్టపడు, నాకు నువ్వు సేవ చెయ్యి, నీకు నేను.
ముందుకు. అవునవును సార్, నేను సేవ చేస్తా, అంతే అంతే sir. Okay sir, thank you Swami.
Thank you.
Swami అయితే మంచి మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినాడు నిజంగా. ఆ దేవుడే స్వామి ఇట్లా పంపించినాడమ్మా. ఇది ఎందుకంటే అవుట్ సైడ్ విలేజెస్ కి అవుట్ సైడ్ ప్లేస్ ఇది. కానీ ఈ స్వామి ఎందుకు రాలి ఈ టైంకి అంటే ఏదో ఉంది. ఈ టెంపుల్ కూడా కొంచెం పబ్లిష్ కావాలనేసి ఏమన్నా ఆ దేవుడే ఇప్పుడు పబ్లిష్ చేస్తేనే కదా రేపు పొద్దున్న ఏమన్నా వస్తుంది. కానీ ఈ టెంపుల్ కట్టడానికి అయితే మాత్రం కుదరదు అనేసి స్వామి చెప్పినారు. వాళ్ళు ఎవరు రాయలు తీసుకోపోతానే అట్లా అయ్యింది. కానీ భయమే ఎవరికన్నా కానీ కొద్దిగా భయమే.
Bye bye.
ఇది చూడండి ఫ్రెండ్స్, అసలు ఏంది రాయల కుప్ప? ఫ్రెండ్స్, ఇటు సైడ్ వెళ్తే కోడిపల్లికి దారండి. అండ్ అదే విధంగా అటు సైడ్ పూలకొండ నుంచి వస్తే ఇటు క్రాస్ వస్తుంది, ట్యాంక్ కూడా ఉంటది మీకు. ఈ ట్యాంక్ పక్కనే ఈ గుడి అయితే ఉంది, ఇది చూడొచ్చు మనము. ఈడ ఎప్పుడు వచ్చినా కూడా మూడు మూడు రాయలు వేసి వెళ్ళండి, కోరికలు కోరుకొని. సో ఇది చూడొచ్చు, ఈ చెట్టు పక్కల అయితే ఇది క్రాస్ వస్తుంది. ఇదే ఇక్కడ ఉన్న లొకేషన్. సో ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే చాలా సపోర్ట్ చేస్తూ వీడియోని అయితే షూట్ చేశారు మా బ్రదర్ సుహాస్, ఇక్కడ రోహిత్. చాలా thank you so much brothers. ఎందుకంటే నా యూట్యూబ్ ఛానల్ ఒక రేంజ్ లేక పోవాలని నా బ్రదర్సే నాకు సపోర్ట్ చేస్తున్నారు. Really thank you so much. Main గా ఏంటంటే ఈ బట్లమారప్ప స్వామి టెంపుల్ చరిత్ర కూడా చాలా అద్భుతంగా ఉంది కదా. సో మొత్తానికి అయితే చాలా సపోర్ట్ చేశారు. ఈ వీడియోని మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. Thank you, thank you for watching. జై హింద్.